ఇతర పెద్దలు సభకు అధ్యక్షత వహించిన తమ్ముడు వేముల హరిబాబు మాదిగ గారికి, ఇక్కడ అందరినీ సన్మానం చేసి ఎంతో కష్టపడ్డ నా సోదరులు నల్ల రామకృష్ణ, సోదరులు నాగరాజు, రామకృష్ణ, యాకస్వామి, మహేందర్, నల్లబాబు, ఫిరోజ్, నవీన్, సతీష్. అందుకనే ఈ 24 గంటలు, ఈ 48 గంటలు ఫిబ్రవరి 7 లోపు, ఈ క్షణం నుంచి ఫిబ్రవరి 7 లోపు ఖచ్చితంగా మాదిగ జాతి అప్రమత్తం ఉండి మాదిగ బిడ్డల భవిష్యత్తును కాపాడుకోవాలి. ఇక రెండోది, ఫిబ్రవరి 7న లక్షల డప్పులతో మన గుండె చప్పుడు ఎందుకు వినిపించాలనుకున్నాం? ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి వినిపించాలనుకున్నాం, ఈ దేశానికి, ప్రపంచానికి వినిపించాలనుకున్నాం. వాస్తవానికి మీ అన్నగా, మీ బిడ్డగా ఒక విజ్ఞప్తి చేస్తున్నా. సుప్రీంకోర్టు తీర్పు మనకు అనుకూలంగా వచ్చినాక మరొకసారి మనం రోడ్డెక్కాల్సిన పరిస్థితులు వస్తాయని చెప్పి నేను అనుకోలేదు. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఆశిస్తున్నాను. రెండు కారణాల వల్ల ఇక మనం మళ్ళీ రోడ్డెక్కాల్సిన అవసరం లేదని నేను భావిస్తున్నాను. ఒక కారణం, సుప్రీంకోర్టులో ఆగస్టు 1వ తారీఖు నాడు వచ్చిన తీర్పు మనకు అనుకూలం. గౌరవ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో ఏడుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనంలో ఆరుగురు జడ్జీలు SC వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు ఉన్నది, చేయాలని చెప్పేసి. ఆ తీర్పును వ్యతిరేకిస్తూ 32 మంది రివ్యూ పిటిషన్ వేస్తే, ఆ రివ్యూ పిటిషన్లను ఏడుగురు ఏడుగురు జడ్జీలు దాన్ని కొట్టేశారు, తిరస్కరించారు. ఫైనల్గా క్యూరేటివ్ పిటిషన్ అనేది ఒకటైతే, ఇప్పుడు వచ్చిన జడ్జి కూడా, చీఫ్ జస్టిస్ కూడా దాన్ని కొట్టేశారు. అంటే వర్గీకరణను సాంకేతికంగా కోర్టుల పరంగా అడ్డుకోవడానికి వాళ్ళ మార్గం లేకుండా పోయింది. ఇప్పుడు వర్గీకరణ అమలు జరగకుండా అడ్డుకోవడానికి వాళ్ళు కుట్ర చేస్తున్నారు. కోర్టు తీర్పు మనకు అనుకూలమైనా వర్గీకరణను అమలు జరగకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక రెండో విషయం, మనం రోడ్డెక్కాల్సిన పరిస్థితులు రావాలని ఎందుకు అనుకున్నానంటే, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆగస్టు 1న సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించి నిండు శాసనసభలో వర్గీకరణను త్వరగా అమలు చేస్తాము, ఈ దేశంలో అందరికంటే ముందు అమలు చేస్తాము, గతంలో వచ్చిన నోటిఫికేషన్ కూడా వర్గీకరణ వర్తింపజేసి ఉద్యోగాలు భర్తీ చేస్తారు, అందుకు ఆర్డినెన్స్ కూడా తీసుకొస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు నిండు శాసనసభ మాట్లాడాడు. మీ అందరికీ తెలిసి ఈ విషయం. కాబట్టి సుప్రీంకోర్టు మనకు అనుకూలం, గౌరవ ముఖ్యమంత్రి అమలు చేస్తామని అన్నాడు. మరి మళ్ళా రోడ్డెక్కాల్సిన అవసరం ఎందుకు వచ్చిందనే విషయం మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను మీ బిడ్డగా రేవంత్ రెడ్డి గారు ఆ మాట నిలబెట్టుకోకపోవడం వల్ల, మాలల ఒత్తిడికి తలొగ్గి ఇంతకాలం జాప్యం చేయడం వల్ల, దానివల్ల మాదిగ బిడ్డల అవకాశాలు కోల్పోవడం వల్ల మన బిడ్డల భవిష్యత్తు కోసమే రోడ్డెక్కాల్సిన అవసరం వచ్చిందనే విషయం మీ దృష్టికి తెస్తున్నాను. ఇక్కడ ఈ రోజు వరకు అయితే దోషి కాంగ్రెసే. ఈ రోజు వరకు మాట నిలబెట్టుకుంది మాత్రం రేవంత్ రెడ్డి గారు. రేపు నిలబెట్టుకుంటే అభినందిస్తాం, స్వాగతిస్తాం. ఈ విషయం మీ అన్నగా చెప్తున్నాను నేను. ఇది గ్రహిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఎందుకు మరి సుప్రీంకోర్టు మనకు అనుకూలంగా వచ్చినాక, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు అనుకూలంగా స్పందించిన తర్వాత మరి ఎందుకు ఈ జాప్యం జరుగుతుంది అంటే, కాంగ్రెస్ లో మాలల పలుకుబడికి తలొగ్గడం వల్ల మన వర్గీకరణ అంశం పరిష్కారంలో జాప్యం జరుగుతుంది. ఇందుకు ఒక విషయం గుర్తు చేస్తున్నాను నేను. 2004లో సుప్రీంకోర్టు 5 జడ్జిలతో కూడిన ధర్మాసనం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చెల్లుబాటు కాదు, రాష్ట్రాలకు అధికారం లేదని తీర్పు చెప్పింది. 2004 నవంబర్ 5న ఆ తీర్పు వచ్చింది. అప్పటికే చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన వర్గీకరణ చట్టం అమలు జరుగుతుంది. ఆ చట్టం చెల్లదు అని చెప్పి తీర్పు వచ్చింది. అప్పుడు ఆ తీర్పు వచ్చిన 24 గంటల్లోనే ఆ తీర్పును అమలు చేశారు. అంటే 2004లో మనకు వ్యతిరేక తీర్పు వస్తే 24 గంటలు అమలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. అప్పుడు ఉన్నది ఎవరు ముఖ్యమంత్రి? రాజశేఖర్ గారు. ఏ ప్రభుత్వం? కాంగ్రెస్ ప్రభుత్వమే. అంటే మనకు వ్యతిరేక తీర్పు వచ్చినప్పుడు 24 గంటలు అమలు చేశారు. మనకు అనుకూలంగా తీర్పు వస్తే 5 నెలలు గడిచిపోయింది, అమలు చేస్తలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే. ఆనాడు రాజశేఖర్ గారు అయితే నేను రేవంత్ రెడ్డి గారు. అంటే ఆనాడు కాంగ్రెస్ లో మాలల పలుకుబడి తలకి మన వ్యతిరేక తీర్పుని 24 గంటలు అమలు చేయించుకున్నారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో మాలల పలుకుబడితో వర్గీకరణ 5 నెలలు గడిచిన అమలు జరుగుతుంది అంటున్నారు. ఇప్పుడు కమిషన్ రిపోర్ట్ వచ్చిన ఈ సమయం కూడా పోయి వాళ్ళు ఢిల్లీలో కూర్చున్నారంటే కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ పలుకుబడి ఆ స్థాయిలో ఉన్నదనేసి కూడా మీ మర్చిపోతా చేయకపోతున్నాను. ఈ నేపథ్యంలో మీ అన్నగా ఒకటి గుర్తు చేస్తున్నాను. నేను మీ బిడ్డను, నేను మీ అన్నను. 30 ఏళ్ల పోరాటం మీ అండదండలతో ముందుకు నడిపిస్తున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళలో ఆ సమయానికి పుట్టనోళ్ళు ఉన్నారు, ఆ సమయంలో చిన్నపిల్లలు ఉన్నారు, ఆ సమయానికి కొంత యుక్త వయసులో ఉన్నారు. మీరు నన్ను చూస్తున్నారు. ఈ 30 ఏళ్లలో నా ఒంటి మీద కండువ మారలేదు. ఈ 30 ఏళ్లలో నా ఒంటి మీద నల్ల కండువ మారలేదు.
మీకు మీ స్థాయిలో పరిచయాలు ఉంటే రాజకీయాల్లో మీరిచ్చిన అండదండలతో, మీరిచ్చిన శక్తితో నా స్థాయిలో నాకు కూడా పరిచయాలు ఉన్నాయి. ఈ ఒక్క విషయం గమనించండి, మీకు మీ స్థాయిలో పరిచయాలు ఉన్నాయి, మీరిచ్చిన శక్తితో నా స్థాయిలో నాకు కూడా పరిచయాలు ఉన్నాయి. మీ పరిచయాలు ఎవరిని గెలవడానికి దాటితో నాకు తెలియదు, కానీ పార్టీలో నాకు ఉండబడే పరిచయాలు నా జాతిని గెలిపించడం కోసం మాత్రమే కష్టపడుతున్నాను. మీరు ఎవరినో పైకి తీసుకురావడానికి ఎవరి చుట్టూ తిరుగుతుండ్రు, కానీ నేను ఎవరి చుట్టూ తిరిగినా నా జాతి బిడ్డల భవిష్యత్తు కోసం తిరుగుతున్నాను. 30 ఏళ్ళు. మీరు పరిచయాలు అడ్డం పెట్టుకుంటే మీరు ఏ స్థాయికి వచ్చిందో మీకు తెలుసు, కానీ నా పరిచయాలు అడ్డం పెట్టుకుంటే నేను ఏ స్థాయికి వచ్చేవాడినో నాకు తెలుసు. ఒక 30 ఏళ్ళలో మీ బిడ్డగా ఒక విషయం చెప్తున్నాను నేను. 94 2024 అయిపోయింది, 25లో ఉన్నాం. మీ స్థాయిలో మీ పరిచయాలు ఉంటే మీ అండదండలతో ఎంతో కొంత గుర్తింపు వచ్చిన నాకు నా స్థాయిలో పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయాలు అడ్డం పెట్టుకుంటే ఏ పార్టీలో నేను చేరితే నాకు ఎప్పుడు పదవులు వచ్చినాయి వచ్చేది. కానీ ఏ పదవి కూడా నేను ఎందుకు తీసుకోలేదంటే, నాకు ఏ పదవి అయినా నేను తీసుకుంటే నేను నా కుటుంబం బాగుపడుతుంది, నా చుట్టూన్న 100 మంది బాగుపడతారు. కానీ నేను ఈ వర్గీకరణ సాధిస్తే 100 తరాలు నా బిడ్డలు బాగుపడతారు. నా ఒక్కటే 30 ఏళ్ళు నడపడానికి అనిపిస్తుంది. ఏదన్నా పదవి తీసుకుంటే నేను నా కుటుంబం బాగుపడుతుంది, నా చుట్టూన్న ఒక 100 మంది బాగుపడతారు. కానీ అనుకున్న ఈ వర్గీకరణ సాధిస్తే నా జాతి బిడ్డలు 100 తరాలు బాగుపడతారు కదా, ఆ 100 తరాల బిడ్డల భవిష్యత్తు కోసం ఒకరిని పదవులకు దూరం అయితే పోయేది అని చెప్పి ఈ 30 ఏళ్ళ పోరాటం చేయాల్సి వచ్చిందని చెప్పి మర్చిపోదని సైతం కోరుతున్నాను. ఉదాహరణకు మీ అన్నకు ఒక విషయం చెప్తున్నాను. నేను పరిచయాలు అడ్డం పెట్టుకొని ఎదిగిన నాయకులకు పదవులు వస్తాయి అనడానికి ఒక సాక్ష్యం చెప్తున్నాను. నేను ఎంఆర్పిఎస్ కంటే ముందు నుంచి ఉద్యమం నడిపిన బలహీన వర్గాల నాయకుడు మన ఆర్ కృష్ణ అన్న ఉన్నాడు. ఆయన అందరూ తెలిసిన నాయకుడే, మన బలహీన వర్గాల నాయకుడే. ఆయన అంటే ఆనాడు ఈనాడు ఎప్పటికీ నా గౌరవమే. ఎందుకంటే అందరికంటే ముందు బలహీన వర్గాల పక్షాన్ని మాట్లాడినోడు తనే. కానీ తను ఒక మాట అనుకున్నాడు, నేను చేసినంత కాలం నా బలహీన వర్గాల కోసం చేశాను, ఇప్పుడు నేను ఏదన్నా పార్టీలో చేరితే నాకు పదవి వస్తుంది కదా అని అనుకున్నాడు. అది 2014లో అనుకున్నాడు. ఇవాళ 2024లో ఉన్నాం, అయిపోయింది, 25 ఉన్నాం. ఈ 10 ఏళ్లలో అన్న ఒంటి మీద 4 కండువలు వచ్చినాయి, 4 పార్టీలు మారాల్సి వచ్చింది, 4 పదవులు కూడా తీసుకోవాల్సి వచ్చింది. ఎగ్జాంపుల్, 2014లో టీడీపీలో చేరి ఆర్ కృష్ణ ఎల్బీ నగర్ నుంచి ఎమ్మెల్యే గెలిచారు. ఒంటి మీద పసుపు కండువ వచ్చింది.
2018లో కాంగ్రెస్ లో చేరి మిర్యాలగూడ టికెట్ తెచ్చుకున్నాడు. కాంగ్రెస్ ఒంటి మీద కండువ వచ్చింది, అక్కడ ఓడిపోయాడు. 2022లో అదే ఆర్ కృష్ణన్న వైసీపీలో జగన్ పార్టీలో చేరిండు, రాజ్యసభ సభ్యుడైపోయిండు. ఆయన ఒంటి మీద వైసీపీ కండువ వచ్చింది. 2024లో మళ్ళీ తను బీజేపీలో చేరిండు, ఆయన ఒంటి మీద బీజేపీ కండువ వచ్చింది, ఆయన రాజ్యసభ సభ్యుడైపోయిండు. అంటే ఈ 10 ఏళ్లలో పార్టీలు మారితే పదవులు వచ్చినాయి, కానీ ఒంటి మీద నల్ల కండువ ఎందుకున్నదనేసి మీరు ఆలోచించాలి. అన్నకు 2014 నుంచి ఈ 10 ఏళ్లలోనే నాకు పదవులు వచ్చినాయి. నాకు 2014 కాదు, 98 నుంచే నాకు పదవులు వచ్చినాయి. నేను మీ అన్నగా చెప్తున్నా, మీ స్థాయిలో మీ పరిచయాలు ఉన్నట్టుగానే మీరు ఇచ్చిన శక్తితో నాకు నా స్థాయిలో పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయాలు ఎప్పుడు నా జాతి బిడ్డలు గెలుపుకు ఉపయోగించాలనుకున్నాను. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలుపెట్టిన కొత్తలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలుపెట్టిన కొత్తలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఈ ఫోటో చూడండి, మాదిగలకు న్యాయం చేస్తా వర్గీకరణ చేశానని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో ప్రకటన చేశారు. మన మీటింగ్ వచ్చి, ఇది ఇప్పటిది కాదు, 99 మార్చి. ఇది ఇప్పటిది కాదు, 99 మార్చిలో. అంటే గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబుతో 29 ఏళ్ల క్రితమే పరిచయం కాబట్టి మనం మీటింగ్ రాగలిగాం. పరిచయాలు ఇప్పుడే కాదు, అప్పటి నుంచి కూడా ఉంది. ఆయన మాదిగలకు న్యాయం చేస్తామని చేయకపోతే అదే 96లో 10 లక్షల మందితో బషీర్బాగ్ ప్రాంతాన్ని మొత్తం దిగ్బంధం చేశారు. అదే రోజు కమిషన్ వచ్చేసింది. ఆ కమిషన్ రిపోర్ట్ మనకు అనుకూలంగా వచ్చిన వర్గీకరణ ఆలస్యం అవుతుందని చెప్పి ట్యాంక్ బండ్ ప్రాంతాన్ని 97లో దిగ్బంధం చేసి ఏబీసీడీ సాధించాము, మన బిడ్డలకు మేలు చేశాము. కానీ ఆ సమయంలో చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నాడు, కృష్ణ, మీకు నేను న్యాయం చేస్తున్నా కదా, మాలలు దీనికి అడ్డం పడుతున్నారు కదా, మరి మీరు నాకు అండగా నిలబడాలి కదా అని అన్నారు. అప్పుడు నేను, సార్, మా బిడ్డల భవిష్యత్తు కోసం మీకు అండగా నిలబడతానని చెప్పి, మా బిడ్డల భవిష్యత్తు కోసం మీకు అండగా నిలబడతానని చెప్పి నేను 98లో చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చాను. అదే 98లో చంద్రబాబు నాయుడు నాకు పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ ఇచ్చిండు. నేను వద్దని వదిలేశా. అప్పుడు డాక్టర్ సుగుణ కుమారి అనే మన ఆడబిడ్డకు నేను ఇప్పిస్తే ఆమె వెంకటస్వామి గారిని రెండు సార్లు ఓడించి మన ఆడబిడ్డ ఎంపీ అయిపోయింది. 99లో చంద్రబాబు నాయుడు గారు నాకు రాజ్యసభ ఇచ్చిండు. నేను దాన్ని వదులుకుంటే ఆఖరి సుదర్శన్ అని సూర్యాపేటలో ఓడిపోయిన నా సోదరుడికి ఆయన తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారి బాధ్యత తీసుకో సార్, నాకు ఒకసారి మా వారికి ఇప్పి అంటే ఆయన రాజ్యసభ సభ్యుడైపోయాడు. ఇది ఇప్పటి సంగతి కాదు, 27, 28 సంవత్సరాల క్రితం సంగతి నేను చెప్తున్నప్పుడు మీరు మర్చిపోయారు. అంటే వర్గీకరణ సాధిస్తే మన బిడ్డల భవిష్యత్తు ఉంటుంది. కొంతకాలం వర్గీకరణ అమలు జరిగింది కదా చంద్రబాబు ప్రభుత్వంలో. ఆ కొంతకాలం అమలు జరిగినప్పుడే 22,000 ప్రభుత్వ ఉద్యోగాలు మన మాదిగ బిడ్డలకు వచ్చినాయి. అందులోనే మన ప్రొఫెసర్ కాశీం గారు కూడా అందులోనే వచ్చిందనేసి ఆయనే చెప్పడం జరిగింది. మరి నేను ఎంపీనైనా 22,000 ఉద్యోగాలు తెచ్చేయగలుగుతాను.
నేను మంత్రినైనా 22,000 ఉద్యోగాలు మాదిగ బిడ్డలు తెచ్చేయగలుగుతానా? ఒక హక్కు సాధిస్తే జాతి భవిష్యత్తు ఉంటుంది అనేది ఎంత వాస్తవమో అది సాక్ష్యం అయిపోయిందని కూడా మీరు మర్చిపోవాలి. కానీ అదే చట్టాన్ని కాంగ్రెస్ వచ్చినాక రద్దు చేయించారు. 2004లో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నాడు. ఇక్కడ 2004-14 మధ్య కాంగ్రెస్, అక్కడ దేశాన్ని పరిపాలిస్తున్నది కాంగ్రెస్. అప్పుడు నేను మళ్ళా కాంగ్రెస్ మీదనే యుద్ధం చేయాల్సి వచ్చింది. ఆ సమయంలో రాజశేఖర్ గారు మళ్ళా ముందుకు వచ్చారు. ఇప్పుడు కాకుండా రేవంత్ రెడ్డి గారు ఎట్లయితే వర్గీకరణ నేను చేస్తా అన్నాడో ఆనాడు రాజశేఖర్ గారు కూడా చేస్తా అన్నాడు. నేను రాజశేఖర్ గారితో పరిచయం పెట్టుకున్నా. గౌరవ రాజశేఖర్ గారిని ముఖ్యమంత్రి హోదాలో, గౌరవ రాజశేఖర్ గారిని ముఖ్యమంత్రి హోదాలో హైదరాబాద్ విజయవాడ బహిరంగ సభకు 10-15 లక్షల మందిలో నేను రప్పించాను. ఆనాడు కృష్ణారెడ్డి ఏబీసీ చేపిస్తా, నేను వర్గీకరణ చేపిస్తా, కేంద్రంలో మా ప్రభుత్వమే, మీ సహకారం కావాలన్నాడు. తప్పకుండా నేను సహకారం చేస్తానని చెప్పి మన సహకారం రాజశేఖర్ గారు కోరితే నేను కాంగ్రెస్కు అండగా నిలబడ్డాను. నాకు కావాల్సింది నా జాతి బిడ్డల భవిష్యత్తు తప్ప ఇంకోటి కాదని చెప్పి నేను అప్పుడు నిలబడ్డాను. మీ దృష్టికి నేను ఈ విషయాన్ని ఎందుకు తీసుకొస్తున్నానంటే నాకు పార్టీలు ముఖ్యం కాదు, మీకు పార్టీలు ముఖ్యమే కానీ నాకు నా జాతి బిడ్డల భవిష్యత్తు ముఖ్యమని చెప్పి నేను ఆనాడు నేను ఆయన అండగా నిలబడ్డాను. ఈ నేపథ్యంలో రాజశేఖర్ గారి దగ్గరనే కాదు, ఆనాడు యూపీఏ గవర్నమెంట్ ఉంటే రాజశేఖర్ గారిని ఎంబడి పెట్టుకొని, అన్ని పార్టీలు ఎంబడి పెట్టుకొని ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారిని కలిసి, మొన్న ఎవరిని కలవాల్సి వచ్చింది? గవర్నర్ నరేంద్ర మోడీ గారిని కలవాల్సి వచ్చింది. ఆనాడు కేంద్ర ప్రభుత్వం ఎవరిది? కాంగ్రెస్. అప్పుడు ఎవరిని కలవాలి? నేను మన్మోహన్ సింగ్ గారిని కలవాలి. నేను రాజశేఖర్ గారితో పాటు అన్ని పార్టీలు మన్మోహన్ సింగ్ గారిని కలిశాను వర్గీకరణ చేయమని చెప్పి. కానీ వాళ్ళు చేయలేదు. కనీసం సోనియా గాంధీ గారిని కలిసి నేను మొన్న చనిపోయిన మన మత జగన్నాథ్ మన పెద్ద నందేలన్న వీళ్ళందరూ తీసుకెళ్ళి నేను సోనియా గాంధీ గారిని కలిశాను, అమ్మ మాకు న్యాయం చేయమని చెప్పి. అదే సమయంలో ఒంటరిగా పోయి కూడా కాంగ్రెస్ సోనియా గాంధీ గారిని కూడా కలిశాను, అమ్మ మాకు న్యాయం చేయమని చెప్పి. అదే సమయంలో రాహుల్ గాంధీ గారిని కూడా కలిశాను, మాకు న్యాయం చేయమని చెప్పి. రాహుల్ గాంధీ గారిని సభలో కలిసి ఇద్దరు కలిసి వర్గీకరణ చేస్తామంటే నేను అభినందించుకొని నేను మాట్లాడాను రాహుల్ గాంధీ సభలో. నాకు నా జాతి బిడ్డల భవిష్యత్తు ముఖ్యమని వాళ్ళ కోసం తిరిగాను. ఆ రోజుల్లో రాజశేఖర్ గారు నాకు జూపూడి ప్రభాకర్ అనే మాలమా లీడర్కి ఇద్దరు ఎమ్మెల్సీ ఇచ్చారు. ఆ జూపూడి ప్రభాకర్ అనే మాలమా లీడర్ ఎమ్మెల్సీ తీసుకున్నాడు. నాకు వద్దని చెప్పి నేను బయటకు వచ్చాను. అది పత్రికలో వచ్చింది. నిజామాబాద్ జుక్కల్ నుంచి పోటీ చేసి ఓడిపోయిన మన రాజేశ్వర అనే ఒక తమ్ముడు, అన్నా నువ్వు తీసుకోవాలనుకున్నావు కాబట్టి ఆ పదవి ఏదో నాకు ఇప్పిస్తే నా కుటుంబం బాగుపడుతుందని అంటే నేను తీసుకొని ఆ పదవి ఎమ్మెల్సీ రాజేశ్వరరావు చెప్పింది, ఆయన ఎమ్మెల్సీ అయిపోయాడు. నేను ముఖ్యమంత్రి పట్టుకుని తిరుగుతున్నాను. 2009లో వరంగల్ పార్లమెంట్ సీట్ SC reservation, ఆ రిజర్వేషన్ సీట్ కూడా నాకు ఇస్తానని చెప్పి రాజశేఖర్ గారు, కేవీ రామచంద్రరావు, కాంగ్రెస్ పెద్దలందరూ నా చుట్టూ తిరిగినా కూడా నేను తీసుకోకపోతే సిరిసిల్ల రాజు అయిన మాదిగ ఆయనకు టికెట్ వస్తే ఆయన ఎంపీ అయిపోయింది. తీసుకోదలుచుకుంటే ఆనాడు తీసుకోవచ్చు, కానీ అది కాదు. జాతిని గెలిపించుకుంటే 100 తరాల భవిష్యత్తు మిగలాలి. ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఉంటూ ఉండవచ్చు. బీఆర్ఎస్ లో కేసీఆర్ గారితో మీకు ఎంత సంబంధం ఉందో నాకు తెలియదు, కానీ తెలంగాణ ఉద్యమం జరుగుతున్న రోజుల్లో, కేసీఆర్ ఆమరణ చేస్తున్న రోజుల్లో అందరికంటే ఎక్కువ శక్తినిచ్చింది ఎంఆర్పీఎస్ ఆయనకు. ఆయనకు నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమించింది కూడా ఎంఆర్పీఎస్. ఆయనకు నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమించింది కూడా ఎంఆర్పీఎస్. కాకపోతే ఆయన మాట నిలబెట్టుకోకపోవడం వల్ల, దళిత ముఖ్యమంత్రి గారు నిలబెట్టుకోకపోవడం వల్ల, డాక్టర్ రాజన్నను అకారణంగా బర్తరఫ్ చేయడం వల్ల, 3 ఎకరాల భూ పంపిణీ చేతనం చేయకపోవడం వల్ల, ఉన్న భూముల్ని అసైన్ భూములనే గుంజుకోవడం వల్ల, వర్గీకరణ మీద అఖిలపక్షం దీనికి వల్ల ఆయన మనం విమర్శించాల్సి వచ్చింది, పోరాటం చేయాల్సి వచ్చింది. దాన్ని తట్టుకోలేక మనల్ని ఆయన 2 సార్లు జైలు పెట్టాల్సి వచ్చింది. అదొక అంశం. కానీ ఉన్న పరిచయాలు కేసీఆర్ గారితో ఉన్నా కూడా జాతి బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచించాలి తప్ప, జైలుకైనా వెళ్ళడానికి సిద్ధపడమే తప్ప రాజీ మాత్రం పడలేదని కూడా మీరు మర్చిపోవాలనుకుంటున్నాను. ఇట్లాంటి పరిస్థితిలో ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ బయటపడేయాలంటే, మన బిడ్డల భవిష్యత్తును కాపాడుకోవాలంటే, మరి నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నప్పుడు ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం బీజేపీది, బీజేపీని నడుపుతున్న కేంద్ర ప్రభుత్వం నడుపుతున్న వారు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి. సుప్రీంకోర్టులో వర్గీకరణ విషయం పెండింగ్ ఉన్నది. అక్కడ మనం క్లియర్ చేయించాలంటే కేంద్రం సపోర్ట్ కావాలని చెప్పి గౌరవ నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్లాల్సి వచ్చింది. గౌరవ ప్రధానమంత్రిని మాదిగల మీటింగ్ రప్పించాల్సి వచ్చింది. ఆ మాదిగల మీటింగ్ వచ్చిన గౌరవ నరేంద్ర మోడీ గారే సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ క్లియర్ చేయించడానికి కేంద్ర ప్రభుత్వం తరఫున వర్గీకరణ అఫిడవిట్ సుప్రీంకోర్టు చేయాల్సి వచ్చింది. ఖచ్చితంగా వర్గీకరణ గెలుపులో వాళ్ళు పాత్ర పోషించాల్సి వచ్చేసింది. మరి వాళ్ళు కూడా నాకు వరంగల్ పార్లమెంట్ సీట్ ఇస్తానని, వరంగల్ పార్లమెంట్ సీట్ ఇస్తానని చెప్పారు. మరి నాకు ప్రధానమంత్రితో పరిచయం అన్నమాట మీకు తెలుసు, ప్రధానమంత్రి మనల్ని దగ్గర తీసుకున్న విషయం కూడా మీకు తెలుసు, ప్రధానమంత్రి మనల్ని అప్పులు చేసుకున్న విషయం మీకు తెలుసు. దాన్ని అడ్డం పెట్టుకుంటే నేను వరంగల్ ఎంపీ అవుతాను, కానీ నాకు వరంగల్ ఎంపీ టికెట్ నాకు కాదు సార్, మా వాళ్ళకి ఎవరికైనా ఇవ్వండి. ఆరు రమేష్ అనే టికెట్ వస్తే ఆయన ముందుకెళ్ళారు. ఈ విషయం ఎందుకంటే నాకు పార్టీలతో అందరితో పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయాలు ఉండడానికి ఆ శక్తిని ఇచ్చింది నా జాతి. కానీ నా జాతి ఇచ్చిన శక్తి నా జాతి బిడ్డలకు ఉపయోగపడాలి తప్ప నాకు నా వ్యక్తిగతం కాదనే విషయం ఆలోచించే ఈ పోరాటం 30 ఏళ్ళు నడపాల్సి వచ్చిందని మీ మర్చిపోదని సరే. ఈ నేపథ్యంలోనే మీ ఎండగా ఒక విషయం గుర్తు చేస్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు అమలు చేసుకోకపోతే ఇంకెప్పుడు అమలు చేసుకోలేదు. తెలంగాణ ఉద్యమం చివరి దశలో ఇప్పుడు కాకపోతే మరెప్పుడు రాదని ఎట్లయితే.